భీష్ముడు అన్నాడు ధర్మరాజుతో, ధర్మనందన, ఈ సందర్భంలో నేను ఒక గొప్ప ఇతిహాసం చెబుతాను విను. పూర్వము హైహయ దేశాన్ని సుమిత్రుడు అనేటువంటి ఒక రాజు పరిపాలించేవాడు. ఆయన ఒకరోజు వేటకెళ్ళాడు. ఓ మృగమును కొట్టాడు. దెబ్బతిన్నటువంటి ఆ మృగము పారిపోయింది అడవిలోకి. ఆ రాజు ఆ మృగాన్ని వెంటపడి అడవిలోకి వెళ్తూనే ఉన్నాడు. పరిగెత్తి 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 అలసిపోయి దగ్గరలో ఒక ముని ఆశ్రమం కనబడడంతో అక్కడికి చేరుకున్నాడు. చేరుకుని అక్కడ ఆ మునికుమారులు ఆ రాజుకు తాగడానికి నీళ్లు ఇచ్చారు. రాజు చక్కగా సేద తీరాడు. ఆ ఆశ్రమంలో ఉన్న వృషభుడు అనేటువంటి ముని ఆ రాజుగారితో ఇలా అన్నాడు, ఓ రాజా, నువ్వు ఈ అడవికి ఏ పని మీద వచ్చావు? ఎందుకు దిగాలుగా కనబడుతున్నావు అని అడిగాడు. దానికి రాజు, ఓ మునీశ్వర, నేను వేట నిమిత్తమై ఈ అడవికి వచ్చాను. ఓ జింకను వేటాడాను. అది తప్పించుకొని పారిపోయింది. దానిని తరుముకుంటూ ఇక్కడికి వచ్చాను. ఆశపడి వేటాడిన మృగం తప్పించుకుంటే వేటగాడికి ఎంతో బాధగా ఉంటుంది కదా. ఎలాంటి వాడైనా కూడా ఆశను తప్పించుకోలేడు కదా అన్నాడు. అప్పుడు ఆ ముని అన్నాడు, రాజా, నేను ఒకసారి తీర్థయాత్రలు చేస్తూ బదరికాశ్రమానికి వెళ్ళాను. అక్కడ కృషించిన శరీరము గల తనుడు అనేటువంటి ఒక మహాముని చూశాను. నేను ఆ మునిని భక్తితో నమస్కరించాను. ఆ ముని నాకు అతిథి సత్కారాలు చేసినాడు. నేను అక్కడ ఉన్నటువంటి సందర్భంలోనే ఒక రాజు అక్కడికి వచ్చాడు. ఆ ముని ఆ రాజుకు, అతని కుటుంబానికి, పరివారానికి అందరికీ కూడా చక్కగా అతిథి సత్కారములు చేసినాడు. అక్కడికి రావడానికి కారణం ఏమిటి అని ఆ రాజుని అడిగినాడు. రాజు అన్నాడు మునితో, ఆ రాజు మునితో ఇలా అన్నాడు, ఓ మునీంద్ర, నాకు కుమారుడున్నాడయా. వాడు చాలా మంచి గుణవంతుడు, సద్గుణవంతుడు. ఓ రోజు ఆడుకోవడానికి అని అడవిలోకి వెళ్ళాడు. తిరిగి రాలేదు. వాడిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ తిరుగుతూనే ఉన్నాను. అలాగే ఇక్కడికి వచ్చాను. నా కుమారుడు ఎక్కడన్నా కనబడకపోతాడా అని ఆశతో వెతుకుతున్నాను. ఆ ఆశ ఏమో తీరేట్టు లేదు. ఆశపడ్డది దొరక్కపోతే నా మనస్సు తట్టుకోగలదా మునీంద్ర అని అన్నాడు. అప్పుడు ఆ తనుడు అనేటువంటి ముని మునివర్యుడు అన్నాడు, ఓ రాజా, ఎవరైనా మనస్సును దిట్టపరుచుకొని తనకు ఉచితమైన రీతిలో ప్రవర్తిస్తే అతనికి అసాధ్యమైన కార్యమేమైనా ఉంటుందా? ఎవరైనా ధనం కోసం వచ్చి యాచిస్తే అతనికి అవమానించకుండా అతన్ని కోరిక తీర్చేవాడు ఎక్కడైనా కనబడతాడా? మరి అతడి ఆశ తీరాలని ఎందుకు ఆలోచించరయా? ఎంత గొప్ప విషయం చెప్పారండి. ఎవడైనా నుంచి ధనం అడిగాను అనుకోండి, పోనీలే పాపం ఆశపడి ఇచ్చినాడు, ఆశ తీరకుంటే దుఃఖపడతాడు అని డబ్బులు ఇస్తామా? లేవు లేవు పోని తరిమి కొడతాం కదా. మరి అప్పుడెందుకు ఆశ అనేది గుర్తుకు రాదు? నువ్వు ఆశపడడంలో తప్పు లేదు, కానీ ఆ ఆశ తీరకపోతే దుఃఖపడడం మంచిది కాదు. నీ కర్తవ్యం నువ్వు చెయ్యి. నీ ఆశ సఫలం కాకపోతే బాధపడకు. నీ కుమారుణ్ణి నేను తెచ్చిస్తానని పలికి తన తపోమహిమ చేత ఆ రాజకుమారుణ్ణి తెచ్చిచ్చాడు. ఆ రాజు సంతోషంతో వెళ్ళిపోయాడు. కాబట్టి రాజా అసలు వేటకు రావడమే తప్పు. కొట్టిన మృగం పారిపోతే దాని వెంటబడి దుఃఖపడడం మరో తప్పు. కాబట్టి మృగం మీద ఆశ వదిలి నీ రాజధానికి వెళ్ళు, ఇంక మీదట అనవసరంగా వేటకు రాకు అని చెప్పినాడు. ఆశపడడంలో తప్పు లేదండి. ఇక్కడ అసలైనటువంటి అర్థం ఏమిటంటే, కొట్టబడినటువంటి మృగమే దెబ్బతిన్న ఇంద్రియాలు. అంటే దాదాపుగా క్షీణావస్థకు వచ్చినా కూడా ఇంద్రియాలు, మృగముల ఇంద్రియాలు క్షీణావస్థకు వచ్చినా కూడా ఈ మనసు అనేది ఇంద్రియాల వెంట పరిగెడుతూ అలసిపోతూనే ఉంటుంది. కానీ ఎంతకు ఆశను చంపుకొని వెనక్కు వచ్చి తనదైన మూలస్థితిలో నిలబడి శాంతిని పొందదు. ఆశ పడడం తప్పు కాదు, ఆశ నెరవేరకపోతే బాధపడడం తప్పు. ఆశను తీరడం కోసం అక్రమాలు చేయడం మంచిది కాదు. ఎప్పుడైతే ప్రతి ఆశను ప్రతి కోరికను తీర్చుకోవడం కోసం మనిషి ప్రయత్నం చేస్తూ ఉంటాడో అప్పుడు అతని యొక్క శాంతి సుఖము అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది. అలా కాకుండా తన ప్రయత్నాన్ని తను సంపూర్ణంగా చేసి తీరితే తీరింది, లేకుంటే లేదు, ప్రాప్తించినది ఇదే అని సంతోషంగా జీవించడం ఎప్పుడు ప్రారంభిస్తాడో అప్పుడు నిరంతరము కూడా సుఖము శాంతి అనేది అతని వెంటనే ఉంటుంది. మామూలు మనిషి అయినా సరే, రాజైనా సరే ధనం సంపాదించాలి, సంపాదించి తీరవలసినదే. రాజ్యమునకైనా మనిషికైనా ధనం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. ఆ ధనము సంపాదించడం కోసం ఆకృత్యాలు చేయకూడదు, అన్యాయాలు చేయకూడదు. ప్రజల వద్ద నుండి, ఇతరుల వద్ద నుండి ధనమును రాజు రాబట్టుకోవాలి, ప్రజలు కూడా సంపాదించుకోవచ్చు తన యొక్క విధానముల ద్వారా. రాజు తన శక్తికి మించి ధనార్జనకు పాల్పడకూడదు. తాను ఒక్కడే అందరిలోకి ధనవంతుడు కావాలని సామాన్య మానవుడు అనుకోకూడదు. తాను ధనవంతుడు కావాలి అనుకోవడంలో తప్పులేదు, కానీ అందరి ధనము తన వద్దే ఉండి తాను అందరికంటే గొప్పవాడిని కావాలి అనుకోకూడదు. అది అన్ని అనర్థాలకు దారితీస్తుంది, అసలుకే ముప్పు తెస్తుంది, కడకు అతని ప్రాణాలని హరిస్తుంది అని చెప్పి. అలాగని ధనం సంపాదించకుండా ఉండకూడదు, ఎందుకంటే ధనం లేని వాటిని ప్రజలు గౌరవించరు. కాబట్టి ధనాన్ని సంపాదించాలి, ధర్మంగా సంపాదించాలి, ఆశలు ఉండాలి, ప్రయత్నం చేయాలి వాటి కోసం. తీరకపోతే వాటి మీద కూడా వదిలేసుకునే ఆశలు వదిలేసుకునేటువంటి శక్తి కూడా ఉండాలి. ఒక పరిమితి, అదే ఎల్లలతో ఉండాలి అన్నమాట. ఈ ధర్మం మొత్తం కూడా ఎల్లలు ఉంటాయి. ఒక ఎల్లలలో ఎప్పుడైతే జీవితం సాగుతుందో ఎల్లలు లేనటువంటి ఆనందం మనిషిని వెంటాడుతుంది. ఎల్లలు దాటి విశృంఖలత్వం ఎప్పుడైతే మనసులో ప్రవేశిస్తుందో విశృంఖలత్వం వలన మానసిక ఆరోగ్యము, మానశ్శాంతి అనేది దూరమవుతుందని భీష్ముడు పరమాద్భుతమైనటువంటి సత్యమును ధర్మరాజు గారికి ఈ యొక్క సందర్భంలో చెప్పడం జరిగినది. కాబట్టి అద్భుతమైనటువంటి విషయాలను మనం తెలుసుకున్నాం. ఇలాంటి మరిన్ని విషయాలు ముందు ముందు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.